Sir, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో లడ్డులో నెయ్యిలో కల్తీ జరిగింది అన్న దాన్ని రూపుమాపుకునేందుకే ఇప్పుడు ఈ కొత్త ప్రచారానికి పూనుకుంది. కూటమి ప్రభుత్వాన్ని కూడా తిరుమల క్షేత్రంగా దాన్ని అడ్డుగా పెట్టుకొని ఈ ప్రచారాన్ని తీస్తే హిందువులు అందరూ కూడా ఆగ్రహావేశాలకు గురవుతారు అన్న ఒక ప్లాన్లో భాగంగానే దీన్ని తెర మీదకు తీసుకొచ్చింది అని చెప్పి వార్తలు వినిపిస్తున్నాయి. సో ఎంతవరకు నిజం ఉండొచ్చు అంటారు?
అంటే టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి, ఆయన పేరు ప్రకటించిన దగ్గర నుంచి కుట్రల మీద కుట్రలు చేస్తున్నారు. bhumana karunakar reddy ఈ వర్గం తిరుమల స్వామివారిని టార్గెట్ చేస్తూ వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. బిఆర్ నాయుడిని టార్గెట్ చేయడం కాదు. మనం చూసాము, అతను ప్రమాణ స్వీకారం అప్పుడు ఆయనకి ఏదో పుష్పగుచ్చాలు ఇస్తుంటే ఆయన ఫోటో ఒకటి దిగితే ఆయన వెనక ఏది బుక్స్ కేసులో ఒక సిలువ బొమ్మ ఉన్నట్టుగా చూపించి మార్ఫింగ్ చేసి ఫోటోని ఆయన క్రిస్టియన్ అని, ఎవరిని, బిఆర్ నాయుడు పైన. అంటే అదొక్కటే కాదు, ఇప్పుడు ఇది కూడా ఇవి మార్ఫింగే. ఏది ఆ ఫోటోలు ఎక్కడెక్కడయో తీసుకొచ్చి చనిపోయిన గోవులు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్కి రిలీజ్ చేయటం, గోశాల గోవధశాల అని పెట్టింది సాక్షి హెడ్డింగ్. అంటే గతంలో మీకు తెలుసు సత్యమూర్తి గారు, ఏంటి బుడమేరు వరదల్లో బంగ్లాదేశ్ వరదల ఫోటో తీసుకొచ్చి విజయవాడలో వరదల ఫోటో పెట్టి
ప్రజల్ని భయభ్రాంతులకు గురి
అసలు ఎలా వీళ్ళు మార్ఫింగ్ చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు ఈ గోవులు కూడా అంతే అనమాట. వాళ్ళు టీటీడీ ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే ఒక ఆవు చనిపోయిందంట, అది కూడా పుంగనూరు నుంచి ఇచ్చిన ఆవు అంట. దాని పక్కన రెండు సున్నాలు పెట్టారు, వంద ఆవులు చనిపోయింది అంటున్నారు. ఇప్పుడు ఇవాళ తెలుగుదేశం లీడర్ ఎవరు, బుచ్చిరాం ప్రసాద్, ఆయన ప్రెస్ మీట్ పెట్టి చనిపోయింది ఒకే ఒక ఆవు, అది కూడా పుంగనూరు నుంచి తీసుకొచ్చిన ఆవు, అంటే వంద ఆవులు చనిపోయినట్టుగా. అంటే వీళ్ళే ఆవుల్ని చంపేసి వీళ్ళే చెవులు కట్ చేసి ఆ ఫోటోలు తీశారా? వీటన్నిటిపైన కూడా ఇవాళ టీటీడీ ఏదో నోటీస్ ఇచ్చి వదిలేయటం కాదు. ఇప్పుడు కుట్రలు జరుగుతున్నాయి, రెచ్చగొడుతున్నారు, వదంతులు సృష్టిస్తున్నారు, ఉద్రిక్తతలు పెంచుతున్నారు ప్రతి చోట. అదే మీరు ఇందాక ఇంట్రోలో చెప్పారు, పాస్టర్ ప్రవీణ్ ఆయన చనిపోయింది రోడ్డు ప్రమాదంలో, ఆయన అసలు ఆల్రెడీ మద్యం కొన్నారని, ఆయన పని ప్రయాణించే పరిస్థితుల్లో లేడు, ఆయన కండిషన్లో లేడు, ఆయన బండి కండిషన్లో లేదు, ఆయన మూడు సార్లు రోడ్డు ప్రమాదానికి లోనయ్యాడు. ఇవాళ ఐజీ పెట్టాడు ప్రెస్ మీట్, ఆరు చోట్ల ఆయన యూపీఐ పేమెంట్స్, మూడు చోట్ల ఆయన మద్యం కొనుగోళ్లు, మూడు చోట్ల ఆయన రోడ్డు ప్రమాదం. అసలు ఇలాంటి పరిస్థితుల్లో ఫోర్త్ గేర్లో వెళ్తున్నాడంటే డెబ్బై కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్ల వేగంతో అతను కింద పడ్డాడు, బండి ఆయన మీద పడింది, ఆయన చనిపోతే హర్ష కుమార్, లేకపోతే కేఏ పాల్, లేకపోతే ఇతను ఎవరు ఆ Christian Y C P minority cell
John Belli Lingam.
John Benny Lingam, బైబిల్ పక్కన పెడితే ఊసకోతే అంటాడు. ఇప్పుడు bhumana karunakar reddy కూడా అదే అంటున్నాడా? భగవద్గీత పక్కన పెడితే ఊసకోతే అన్నాడా? అంటే ఏంటి, టీటీడీ బోర్డు చైర్మన్గా చేశావే, ఇంత బాధ్యత రాహిత్యమా? అరే ఎందుకోసం? అధికారం కోసం ఏ గడ్డైనా తింటారా? ఈ కుట్రలేంటి? ఒకచోట రాజమండ్రిలో మత కలహాల కుట్ర భగ్నమైందనా, పోలీస్ సక్సెస్ఫుల్గా ఆ కుట్రను భగ్నం చేసింది, అది రోడ్డు ప్రమాదం అని తేల్చి ఐజీ ప్రెస్ మీట్ పెడితే, నిన్నేమో గోవులు తెత్తుకున్నాడు, ఇవాళ ఇంకోటి తీసుకొచ్చాడు bhumana karunakar reddy. పాదరక్షలతో వెళ్ళారంట మహాద్వారం దాకా ముగ్గురు భక్తులు. దాని మీద అసలు ఏం చేస్తున్నారు ఏంటి అసలు అని చెప్పి మళ్ళా ఇంకోటి బిగించేశాడు. అది కోట్లాది భక్తుల విశ్వాసానికి సంబంధించిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి స్వామివారి సన్నిధి. ఏడుకొండలవాడు ఆయన ఏదో ఆంధ్రప్రదేశ్కు పరిమితమైన దేవుడు కాదు, తెలంగాణ, తమిళనాడు ఇక్కడ కాదు, అసలు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది భక్తులు. అట్లాంటి ఏడుకొండల ఆయన మీద మీరు ఈ విధంగా దుష్ప్రచారం చేయడం అంటే, చనిపోకుండానే గోవులు చనిపోయాయని ప్రచారం చేస్తే స్వామి కన్నెర్ర చేస్తాడు. మంచి చేసే వాళ్ళని బతికిస్తాడు, చెడు చేసే వాళ్ళని కూడా అంతం చేస్తాడు. అంత భగవంతుడు, అంత శక్తివంతుడు ఆయన. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోతే ఎలా ఈ భక్తుడికి? ఈయన అదే స్వామివారిని గతంలో నల్లరాయి అన్నాడు. ఎవరు? ఈ నాస్తిక శ్రేష్ఠుడు. ఈయన రాడికల్ ఉద్యమంలో పనిచేసిన ఆయన. ఈయన మళ్ళా విభూతి పెడతాడు, ఈయన మళ్ళా పంగనామాలు పెడతాడు, నన్ను మించిన భక్తుడు లేడంటాడు. అరే ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో bhumana karunakar reddy, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి నాలుగు వైపులా తినేశారు కదా, దోచేశారు కదా. తిరుమల తిరుపతిలో అసలు ఇన్ని అవినీతి కుంభకోణాలు చరిత్రలో ఎరుగుమా? అరే నాలుగేళ్లలో పదివేల కోట్ల స్కామ్స్ చేస్తారా? ఇంకా మీరు తగుదునమ్మా అని మీ మాటలు జనం నమ్ముతారని ఈ విధమైన ప్రచారానికి తెగబడతారా? ఇప్పుడు సత్యమూర్తి గారు ఏం చెప్పారు? అక్కడ రెండు వేల ఆరు వందల ఆవులు ఉన్నాయి ఆ గోశాల. మామూలుగానే అనారోగ్యం, వృద్ధాప్యంతో నెలకు ఒక ఐదారు ఆవులు చనిపోతుంటాయి. అరే ఆ చెవి ట్యాగులు లేవు అని చెప్పి ఎక్కడో రైలు యాక్సిడెంట్లో చనిపోయిన ఒక ఆవు వీళ్ళే చెవు కత్తిరించారా? అనేక అనుమానాలు, అపోహలు. ఇవాళ ప్రభుత్వం వీటన్నిటినీ సాదాసీదాగా తీసుకోకూడదు. ఇదేంటంటే భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం మొగ్గలోనే తుంచేయటం. భానుప్రకాష్ రెడ్డి ఏదో ప్రెస్ మీట్ పెట్టడము, టీటీడీ ఏదో ఖండన ఇస్తే కాదనమాట. bhumana karunakar reddy చేస్తున్న ఈ విమర్శలపైన కఠినంగా గనక వ్యవహరించకపోతే, మనం చూసాం ఎక్కడో అగ్ని ప్రమాదం జరిగితే మళ్ళా దాని మీద దుష్ప్రచారం.
ఇప్పుడు అంత గొప్ప క్షేత్రంలో చిన్న చితకా జరుగుతుంటాయి, దాన్ని భూతద్దంలో చూపించి అదే ఇప్పుడు ఈ పాదరక్షలతో వచ్చారనో, లేకపోతే ఎక్కడో ఒక గోవు చనిపోతే వందల గోవులు చనిపోయాయని దుష్ప్రచారం చేయడం, దీనికి అడ్డుకట్ట వేయాలి. దీనికి అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. లేకపోతే రాష్ట్రం అగ్నిగుండం చేస్తారు వీళ్ళు. ఏది అటు రాజమహేంద్రవరంలో ఒక గుణపాఠం, ఇవాళ ఇక్కడ ఈ తిరుమల తిరుపతిలో, నిన్న రాఫ్తాడ్లో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ముఠా కక్షలు రెచ్చగొట్టాలని ప్రయత్నించడం, ఫ్యాక్షనిజం రెచ్చగొట్టాలని ప్రయత్నించడం, అటు ఆ పరిటాల కుటుంబాన్ని, మద్దెల చెరువు కుటుంబాన్ని, ఆ సానే కుటుంబాన్ని మళ్ళా చంపుకోమన్నట్టుగా ఆ హెలికాప్టర్ దగ్గర అదుంకో డ్రామా. వీళ్ళే వాట్సాప్ మెసేజ్ల్లో అందరినీ హెలిప్యాడ్ దగ్గరికి పిలిపించుకుంటారు, వీళ్ళే హెలికాప్టర్ మీద దాడి చేయిస్తారు, మళ్ళీ అతను రోడ్డు మార్గాన్ని వెళ్తాడు. ఇదేమి పైశాచిక ఆనందమో మనకు అర్థం కావటంలా. సుబ్రహ్మణ్య స్వామి సీరియస్ అయ్యాడంట.
చాలా సీరియస్ అవుతాడు సుబ్రహ్మణ్య స్వామి.
ఎవరు? ఎమ్మటే జగన్మోహన్ రెడ్డి స్విచ్ నొక్కాడు. ఇవాళ ఎవరి దగ్గర బల్బు వెలిగింది?
సుబ్రహ్మణ్య స్వామి దగ్గర వెళ్ళింది.
వెంటనే దీనిపైన నాకు ఇప్పుడే bhumana karunakar reddy నాకు ఫోన్ చేసి చెప్పాడు, దీనిపైన నేను మరింత సమాచారం సేకరిస్తున్నా, ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం గో సంరక్షణ ప్రభుత్వ బాధ్యత, సమాచారం సేకరించి కోర్టులో పిల్లేస్తా అంటున్నాడు. అంటే దున్నపోతు ఈనిందంటే దున్నపోతు ఈనిందని ఎవడన్నాడు? bhumana karunakar reddy. దూడను గట్టేయమని ఎవడంటున్నాడు?
సుబ్రహ్మణ్య స్వామి అంటున్నాడు.
అంటే ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అన్న దాంట్లో ఎంత నిజం ఉందో ఈ వంద ఆవుల దాంట్లో కూడా.
ఇది అంతే.
రైట్ అండి, thank you so much sir. ఇది వాళ్ళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.